హాయ్ అండి, welcome back to SNR creations. ఈరోజు మీల్ మేకర్ బిర్యానీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా మిల్ మేకర్ని తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు మిల్ మేకర్ తీసుకుంటున్నాను. మిల్ మేకర్లో కొద్దిగా హాట్ వాటర్ అనేది వేసి బాగా నానబెట్టుకోవాలి. ఇలా హాట్ వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత వీటిని వాటర్లోకి డిప్ చేసి కొద్దిసేపు ఉంచాలి. ఇలా ఉంచిన తర్వాత హాట్ వాటర్ అనేవి పడేసి కూల్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా చేతితోటి బాగా పిండేసి పక్కకు తీసుకోవాలి. ఇలానే అన్ని మిల్ మేకర్స్ని కూడా వాటర్ అనేది బాగా పిండేసుకొని వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నిటిని కూడా మిల్ మేకర్స్ని సాఫ్ట్గా చేసుకోవాలి. అలా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మిల్ మేకర్ని పిండేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఈ ఆయిల్ అనేది వేడైన తర్వాత 4-6 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 మీడియం సైజులో ఉండే టమాటాలను కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో టమాటా అంతా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా గ్యాస్ అనేది లోలో పెట్టుకొని టమాటా ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలి టమాటా అనేది. ఇలా ఫ్రై చేసుకోవడం వలన రైస్లో మనం పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది ఆ ఫ్లేవర్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఈ ఆయిల్లో వీటిని బాగా ఫ్రై చేసుకొని దగ్గరికి కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. మిక్సీ గ్రైండ్ చేసుకోవాలంటే ఈ టమాటా పచ్చిమిర్చి ముక్కలు అనేవి చల్లారాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ టమాటా పచ్చిమిర్చి ముక్కలను మిక్సీలోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకొని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది వేడైన తర్వాత ఈ ఆయిల్లోకి biryani ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. అంటే biryani ఆకు, సాజీరా, ఇంకా మనం biryani లో ఏం యూజ్ చేసుకుంటామో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులో కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. ఇవి కొద్దిసేపు ఫ్రై అయ్యాక ఇలా మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. ఈ ఆనియన్స్ అనేవి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. నేను ఈ ఉల్లిపాయలతో పాటుగా కొన్ని క్యారెట్ ముక్కలను కూడా కట్ చేసి వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే క్యాప్సికమ్, పొటాటో, కాలీఫ్లవరు అలాంటివి కూడా వేసుకొని చేసుకోవచ్చండి రైసు. నేనైతే ఆనియన్, క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను.
150 రూపాయలు.
ఇలా క్యారెట్, ఆనియన్ అనేది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయింది అని అనుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టుకొని వాటర్ అనేవి లేకుండా పిండి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మిల్ మేకర్స్ని కూడా వేసుకోవాలి ఈ ఆయిల్లో. ఇవి కూడా మిల్ మేకర్స్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఈ మిల్ మేకర్స్ కూడా పచ్చివాసన అనేది పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మిల్ మేకర్స్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపుని, ఒక పావు టీ స్పూన్ కారము. కారం ఎందుకంటే మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి మసాలాలు కూడా వేసుకుంటున్నాం కదా, కారం అనేది టేస్ట్కి సరిపోను కొద్దిగా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి నేను ఒక స్పూన్, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నానండి. ఉంటే biryani మసాలా అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు, నేనైతే వేయట్లేదు, మామూలు మసాలా ఒక్కటి వేసుకుంటున్నాను. ఈ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఈ మిల్ మేకర్కి మసాలా అంతా కూడా బాగా పట్టాలండి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది కదా, ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటూ ఈ పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి పేస్ట్ని కూడా. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, పుదీనాని వేసుకోండి. ఇలా కొత్తిమీర, పుదీనా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి బాగా. ఇలా ఫ్రై అయ్యే టైంలోనే మనం రైస్ని తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. నేనైతే ఇంట్లో నార్మల్గా యూజ్ చేసే రైస్నే యూజ్ చేస్తున్నాను. కావాలంటే మీరు బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు. నేను ఇంట్లో రైస్ని నార్మల్ రైస్ యూజ్ చేస్తున్నా కాబట్టి 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ అనేవి తీసుకుంటున్నాను. బాస్మతి రైస్కి అయితే 1 గ్లాసు రైస్ అంటే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటాం కాబట్టి 1.5 వాటర్ అయితే సరిపోతుంది. ఇలా నేను నార్మల్ రైస్ తీసుకున్నా కాబట్టి ఆ టైంలోనే వాష్ చేసి పెట్టుకొని ఇందులోకి వేసుకొని ఒక 2-3 మినిట్స్ కలుపుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు
వాడు ఎప్పుడు చేసిండు మళ్ళా?
ఇలా వాటర్ అనేది వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ అనేది సరిపోకపోతే కొద్దిగా వేసుకోండి. అంటే టేస్ట్కి సరిపోను ఉప్పు సరిపోయిందా లేదా చూసి వేసుకోండి. ఇలా సాల్ట్ అనేది సరిపోకపోతే ఒకసారి వేసుకొని మళ్ళీ మొత్తము రైసు వాటర్ అంతా కలిసే విధంగా కలుపుకొని టేస్ట్ చూసి మూత పెట్టేసుకొని గ్యాస్ అనేది ఫుల్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు, 10 కాకపోయినా 5 మినిట్స్ వరకు ఫుల్గా పెట్టేసి ఉడికించుకొని తర్వాత మీడియం టు లోలో పెట్టేసుకొని రైస్ అనేది ఉడికించుకోవచ్చండి. ఇలా మధ్య మధ్యలో కూడా చెక్ చేసుకోవచ్చు వాటర్ రైస్ అనేది బాయిల్ అవుతుందా లేదా అనేసి. ఇలా మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. ఈ టైంలో రైస్ అనేది ఇలా ఎసురు మొత్తం పోయే టైంలో గ్యాస్ అనేది లో పెట్టుకొని రైస్ని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే అడుగంటే వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, లో పెట్టడం వల్ల గ్యాస్ అనేది రైసు మంచిగా ఉడకడానికి వస్తుంది. ఇలా ఒకసారి మధ్యలో కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని 5 మినిట్స్ తర్వాత తీస్తే biryani అనేది తయారవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ biryani అనేది రైస్ ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలంటే గంట ఉంటుంది కదా, దాన్ని ఇలా గుచ్చేసి చూస్తే వాటర్ అనేది తడి అనేది ఉండదు గంటకి. అప్పుడు మనం ఉడికింది అనుకొని గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేయగానే వెంటనే మూత అనేది ఓపెన్ చేయకండి ఫ్రెండ్స్, ఆ ఫ్లేవర్ అనేది బయటకు వచ్చేసి టేస్ట్ అనేది తగ్గుతుంది కాబట్టి ఒక 5 మినిట్స్ అలానే ఉంచేసి తీయండి.